నా పేరు ఆకుల వీరేశం, మాది నకిరేకల్, నల్గొండ జిల్లా. మాది నకిరేకల్ శివాలయం వీధిలో కోల్డ్ రూమ్ ఏర్పరచమైంది. కోల్డ్ రూమ్ అనేది ఇదివరకు గెలలు వచ్చేది, అరటి గెలలు వచ్చేది. అరటి గెలలు పోయి సెంట్రల్ గవర్నమెంట్ కోల్డ్ రూమ్ ఏర్పరచుకోని చెప్పింది. డైరెక్ట్ ఆసాం కాంచి ఏలూరు, పులివెందుల, పోరుమామిళ్ళ, ఆసాం కాంచి వచ్చి మాకు నకిరేకల్ దిగుమతి అవుతాయి. దిగుమతి అయ్యి కోల్డ్ రూమ్లో పెట్టి మూడు రోజులు మక్క పెడతాం. మూడు రోజులు పండ పండ పెట్టి బయటికి సప్లై చేస్తాం. సప్లై చేసిన లోకల్ వాళ్ళకు బయటికి అందరు సప్లై చేస్తాం. ఈ cold room central government permission తోటి పెట్టమైంది. ఈ కోల్డ్ రూమ్ వల్ల ఇటువరకు కెమికల్ వచ్చేది, కెమికల్ లేకుండా ఇథిలిన్ గ్యాస్ వాడి ప్రజల ఆరోగ్యానికి మేలుపరచమైంది. ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి హానికరం లేకుండా కోల్డ్ రూమ్ వాడమైంది, వాడడం జరుగుతుంది. మా వల్ల కొంతమంది ఉపాధి పొంద పొందుతున్నారు. ఈ కోల్డ్ రూమ్ ఏర్పరచడకు మాకు ఒక రూమ్కు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఖర్చు అయింది. మాకు రెండు రూములకు మినిమం ఎనిమిది లక్షలు పది లక్షలు ఖర్చు అయింది. మా ఖర్చులు పోను నెలకు మాకు యాభై వేలు గిట్టుబాటు అవుతుంది. ఇదివరకు కోల్డ్ రూమ్ లేముందు గెల్ల ఉన్నప్పుడు ఇదివరకు కెమికల్ అవి వాడేది. ఇప్పుడు కెమికల్ కెమికల్ లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ కోల్డ్ రూమ్ పెట్టుకోని పర్మిషన్ ఇచ్చింది. అందరూ కోల్డ్ రూమ్ పెట్టుకొని ఎటువంటి కెమికల్ లేకుండా మంచిగా కోల్డ్ రూమ్లో పెట్టి పాకం వచ్చినాక బయట తీసి మంచిగా అమ్ముతున్నాం. ఇలా ఎటువంటి రసాయన రసాయన పదార్థాలు లేవు, మంచిగా మగ్గుతున్నాయి. ఎవరికి ఆరోగ్యం అనారోగ్యం లేకుండా మంచిగా ఉంది. ఇప్పుడు మాకైతే ఎటువంటి కంప్లైంట్ లేదు, అందరూ మంచిగా ఉంది, అందరికి బాగుంది.